నువ్వు ఏమి ఇస్తావో అదే వస్తుంది. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ఆమె నిస్సహాయురాలై శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తూ, "ఈ విపత్తు నుండి నువ్వు కాక నన్ను ఎవరు తప్పించగలరు?" అని హృదయపూర్వకంగా వేడుకుంది.
Tune Pocket dot com.
శ్రీకృష్ణుడి దయవల్ల ఆమె వస్త్రం అక్షయమయ్యి ఆమె మానాన్ని కృష్ణుడు కాపాడాడు. ద్రౌపది తర్వాత కృష్ణుడికి కృతజ్ఞతలు తెలుపుతూ, "కృష్ణా, నువ్వు నా మానాన్ని కాపాడావు. నేను నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పగలను?" అన్నది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. "నువ్వు నన్ను నమ్మడం ఒక్కటే కాదు, నీ పుణ్యఫలమే దీనికి కారణం. ఇంతకు ముందు ఎవరికైనా బట్టలు దానం చేశావా చెప్పు?"
Unlimited royalty-free music for videos and media projects.
Draupadi మహారాణి కాబట్టి చాలామందికి వస్త్రదానం చేసి ఉన్నది. కాని ఆమెకు ఒక సంగతి జ్ఞాపకం వచ్చింది. బాల్యంలో పాంచాల దేశంలో ఒక నది ఒడ్డున తన స్నేహితురాళ్లతో ఆడుకుంటూ ఉండగా, ఒక సన్యాసి ఆ నదిలో స్నానం చేస్తున్నాడు. కాని ప్రమాదవశాత్ అతని వస్త్రం ఆ నదిలో కొట్టుకుపోయింది. స్నేహితురాళ్లు అందరూ అతన్ని చూసి నవ్వారు. కాని ద్రౌపది నవ్వలేదు. ఆమె ఆ సన్యాసి మీద జాలిపడి ఒక పీతాంబరాన్ని చింపి సన్యాసికేసి విసిరింది.
Tune Pocket dot com.
సన్యాసి, "నీ జీవితంలో అన్న వస్త్రాలకు ఎన్నడూ కొరత ఉండదు" అని ఆశీర్వదిస్తాడు. ద్రౌపది తన మనసులో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే శ్రీకృష్ణుడు నవ్వి, "నువ్వు ఇచ్చేది నీకు తప్పకుండా లభిస్తుంది" అని చెప్పాడు. ద్రౌపది ఆశ్చర్యపోయింది. ఈ కథ దానానికి, కృతజ్ఞతకు మరియు నిస్వార్థ సేవకు గొప్ప ఉదాహరణ. ద్రౌపది తన బాల్యంలో ఒక చిన్న చర్యగా చేసిన వస్త్రదానం ఆపదలో ఆమెకు రక్షణగా మారింది. ఇది మనం చేసే సత్కార్యాలు మన జీవితంలో ఒక దశలో మాకే సహాయం చేస్తాయని సాక్షాత్తు నిరూపిస్తుంది.
Unlimited royalty-free music for videos and media projects.
శ్రీకృష్ణుడు చెప్పిన "నువ్వు ఏమి ఇస్తావో అదే వస్తుంది" అన్న వాక్యం కర్మ సిద్ధాంతాన్ని మళ్లీ గుర్తు చేస్తుంది. మనం చేసే మంచి లేదా చెడు పనులు మనకే తిరిగి వస్తాయని ఈ కథ భావవంతంగా చెబుతోంది. అందువల్ల ప్రతి మంచి అవకాశం వచ్చినప్పుడు దానిని ఉపయోగించుకుని ఇతరులకు సహాయం చేయడం మనకు శ్రేయస్కరం. ఇలాంటి కథలు మనం మంచి మార్గంలో ఉండటానికి మనసును ప్రేరేపిస్తాయి.